పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. అంశం నేపాల్కు సంబంధించినటువంటి అంశం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా అవినీతి, ప్రజలు ఒకవైపు ఆర్థిక మాంద్యం ఉండి ద్రవ్యోల్బణం ఏర్పడి, లేకపోతే అధిక ధరలు, అవినీతి పెరిగి ప్రజలు పేదరికంలో మగ్గుతుంటే, సంబంధించినటువంటి దేశంలో ఉండాల్సినటువంటి ప్రధానమంత్రి దగ్గర నుంచి క్యాబినెట్ మంత్రులు భోగలాలసాల్లో తేలేస్తుంటే, భోగలాలసాల్లో మునిగి తేలుతుంటే ప్రజాగ్రహానికి గురి అయ్యి ప్రభుత్వాన్ని ఎంటబడారు, పార్లమెంట్ని గాలి చేశారు, ప్రధానమంత్రి పారిపోయాడు. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. సో ప్రజలు ఏదైతే ఉన్నదో ప్రజల ఆగ్రహానికి గురి కాకుండా పరిపాలన చేయాల్సిన అవసరం ఉంటుంది. రాజు అనేవాడు అంటే ప్రజాప్రతినిధి అనేవాడు హృదయ దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం ఉందనేది మనకి దీనివల్ల అర్థమవుతా ఉన్నది. ఇక భారత్ నేపాల్కి సంబంధించి వచ్చినప్పుడు అది హిందూ దేశం అయితే కావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా భారత్కి ఇండియాకి సంబంధించి తరతరాలుగా వాళ్ళు మా రాముడు మా దగ్గరే పుట్టారంటారు ఒక దశలో. సరే, ఎట్లున్నా పూర్వం నుంచి అఖండ భారత్లో మనం వాళ్ళు కలిసే ఉన్నాం. విడిపోయినా కూడా అన్నదమ్ములు విడిపోయినట్టుగా విడిపోయినా కూడా ఎవరి పద్ధతిలో వాళ్ళు బతుకుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం అనేది తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. సో దౌత్య సంబంధాలు మనకి వాళ్ళకి వీసా పాస్పోర్ట్లు అక్కర్లేదు, ఆ విధంగా జీవించే ఆస్కారం పడ్డది. నేపాల్ వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా వచ్చి వింటర్ సీజన్లో షట్టర్లు, చలికి సంబంధించినటువంటి షట్టర్లు, కోట్లు, రగ్గులు ఇట్లా వివిధ రకాలైనటువంటి అమ్ముకొని ఈడ ఒక రూపాయి వాళ్ళకి పదిహేను రూపాయలతో సమానం. ఆ విధంగా డెవలప్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఇతర వర్క్స్ కూడా నేర్చుకొని ఇక్కడ బతికే ప్రయత్నం చేస్తుంటారు. ఆ విధంగా ముందుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక వ్యాప వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో పదకొండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు మూడు బిలియన్ డాలర్ల వాణిజ్య వ్యాపారం జరిగింది ఇండియా నేపాల్ మధ్య. సో పది వందల ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్లు విలువ చేసే వస్తువులు దిగుమతి చేసుకుంటే నూట ఆరు పాయింట్ ఆరు తొమ్మిది బిలియన్ డాలర్ల వస్తువులు భారత్ ఎగుమతి చేసింది. నేపాల్ వాణిజ్యం మొత్తం మీద వ్యాపార వాణిజ్యాల అరవై నాలుగు పాయింట్ ఒక శాతం భారత్తోనే కొనసాగుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మనం తీసుకున్నప్పుడు నేపాల్ వాణిజ్య లోటు రెండు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఐదు బిలియన్లుగా ఉంది. రెండు వేల ముప్పై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నేపాల్ భారత్ నుంచి తొమ్మిది వందల తొంభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది బిలియన్ డాలర్లు దిగుమతి చేసుకుంది. సో అర్థమవుతుంది. సో ఈ విధంగా భారత్ నేపాల్ వాణిజ్య వ్యాపార సంబంధాలు కొనసాగుతున్నాయి అనేది తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక వా వాణిజ్య వ్యాపారాలను మనం చూసుకున్నప్పుడు మూడింట రెండు వంతులు ఆయిల్ నిక్షేపాలు వాటికి సంబంధించి భారత్ నుంచే అందుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాము. సేవారంగానికి సంబంధించి కూడా మూడో వంతు భారతే అందిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. జల విద్యుత్ కూడా నేపాల్ ముందుంది. నేపాల్ నలభై వేల మెగావాట్ల జల విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఉంది. నే సో రెండు వేల ఐదు నాటికి బంగ్లాదేశ్కి నలభై వేల మెగావాట్ల విద్యుత్తుని, అంటే కొన్ని రంగాల్లో స్వయం సమృద్ధి వైపు నేపాల్ వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నేపాల్ పదివేల మెగావాట్లు జల విద్యుత్తును అమ్ముకునే ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా విదేశీ మారద్రవ్యాన్ని చేసి ఆ దేశం స్వయం సమృద్ధి వైపు అడుగులు వేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల నలభై ఐదు నాటికి నేపాల్ జీడిపి పదమూడు పాయింట్ పదమూడు వేల పదమూడు పాయింట్ ఒకటి సున్నా సున్నా బిలియన్ రూపాయలకు చేరుకోవచ్చు అనేది. భారత్ విషయానికి వస్తే నేపాల్ నుంచి స్వచ్ఛమైన ఇంధనం దిగుమతి అయితే పునరుత్పత్తి ఇంధనం పరిస్థితి మెరుగ్గా కావచ్చు అనేది ఉన్నది. సో పార్సీ ఒప్పందం కింద నేపాల్కి ఇంధన ఉత్పత్తులు పెంచడానికి, నేపాల్తో వాణిజ్య లోటును తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇరవైవ శతాబ్దంలో విద్యుత్ ట్రాన్స్మిట్ ట్రాన్స్మిషన్ లైన్లు, రోడ్డు నిర్మాణానికి ఇది చేస్తున్నటువంటి పరిస్థితి నేపాల్ భారత్కు సంబంధించి ఉన్నది. సో ఇరవై ఒకటో శతాబ్దంలో డిజిటల్ కారిడార్ పరిరక్షించుకోవడానికి ముందుకు పోయే పరిస్థితి రెండు దేశాల మధ్య ఉన్నది. ఆ విధంగా పోతున్న పరిస్థితి మనకైతే కనిపిస్తూ ఉన్నది. సో పెట్రోల్ నుంచి తృణధాన్యాల వరకు నేపాల్ వ్యవస్థీకృతమైన ఆధారంతోనే అంతా సవ్యంగా సాగుతుందనుకుంటే పప్పులో కాలేసినట్టే. ట్రాన్స్మిషన్లో అంతరాయం ఏర్పడిన, అంతర్జాతీయ ధరల్లో తేడా ఏర్పడిన, ద్వైపాక్షిక సంబంధాలు ఇబ్బందులు ఎదురైనా, నేపాల్ ఆర్థిక పరిస్థితి స్తంభించిన, రెండోది ఏంటంటే లవ్ మౌలిక సదుపాయాల లోటు ఎప్పుడైనా సవాలుగా అనిపించిన, అత్యున్నత శక్తివంతమైన ట్రాన్స్మిషన్ లైన్లు, ఇతర లాజిస్టిక్ కారిడార్లు ఇబ్బంది కలిగిన, సో వాటిని జాగ్రత్తగా చూసుకోకుండా ఉంటే ఇవన్నీ యథావిధి జరగడానికి ఆస్కారం లేదు. సో పదివేల మెగావాట్ల విద్యుత్ నేపాల్ నుంచి భారత్ కొనుగోలు చేయడానికి అవకాశాలు అంతగా లేవు. మూడోది ఏంటంటే వ్యవసాయం, చేతి వృత్తులు, జౌళి ఎగుమతుల ఇబ్బందులు నేపాల్తో వాణిజ్య సమతూ సమతూక స్థితికి చెరగ చెదరగొట్టవచ్చు. ఈ విషయం ఇరు దేశాల వివిధ పరస్పర పరిస్థితిని బట్టి ముందుకెళ్లే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో ఆ విధంగా కరెంటుదే బేస్డ్గా నడుస్తున్నది. సో వాళ్ళు అదే అదొకటి ఇప్పటికప్పుడు వర్ధమాన దేశాలకి, పేద దేశాలకి, వెనకబడిన దేశాలకి అంతకంటే మనం ఏం చెప్పలేస్తాం. ఈ పరిస్థితులు ఉన్నాయి. పారిశ్రామిక ఏకీకృత విధానాన్ని ప్రోత్సహించాలి. భారత్ నేపాల్ సంయుక్తంగా సరిహద్దు ప్రత్యేక ఆర్థిక మండలిని ఏర్పాటు చేయాలి. ముఖ్యమైన వ్యవసాయ ప్రాసెసింగ్, పునరుత్పాదక ఇంధనం పరికరాలు మొదలైన వాటిని తయారు చేసుకుని ముందుకెళ్ళాలి. డిజిటల్ కారిడార్ పరస్పరం గుర్తింపు ప్రమాణాలతో ఏర్పాటు చేసుకోవాలి. నేపాల్ చిన్న లఘు పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవాలి. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇది చేసుకోవాలి. జౌళి, ఎదురు చేతి వృత్తులు, సౌరశక్తి ఫలకాలు, బ్యాటరీలు వాటిని తయారు చేసుకోవాలి. నేపాల్కి సంబంధించి ఇరు దేశ మధ్య ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలను సరి చేసుకుంటూ ముందుకు పోవాలి. సో యువతకు భాగస్వామ్యం కల్పించాల్సిన అవసరం ఇరు దేశాల మధ్య ఉన్నది. నైరాశ్యాన్ని పారదోలాలి. నేపాల్కి వచ్చినప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్తో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసుకోవాలి. ప్రపంచం ఎటు ప్రయాణం చేస్తుంది, వాళ్ళ యువతని, వాళ్ళ విద్యార్థులను ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా దేశాభివృద్ధికి బాటలు వేసుకోవాలి, నేపాల్ ప్రత్యేక ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.